హాయ్ ఫ్రెండ్స్, Bramaras Worldకి స్వాగతం అండి. అంటే ఈవేళ నేను మంచి బ్రేక్ఫాస్ట్ ఐటము లేదంటే లైట్ డిన్నర్ అనుకోవచ్చు. అంటే చాలామంది రాత్రిపూట చపాతీ తీసుకుంటూ ఉంటారు కదండి, ఇలా ట్రై చేయండి. మంచి పరాటా అండి. అంటే ఇప్పుడు వింటర్ టైం కూడా కదా, వింటర్ కాకపోయినా సరే మనం ఈ ఆకుకూరలు ఇలా తీసుకుంటే మన ఆరోగ్యానికి మంచిది కదా. దొరికినప్పుడల్లా అంటే కొన్ని ఆకుకూరలు మెయిన్ కొత్తిమీర, పుదీనా అలాంటివి కొంచెం వింటర్లో దొరుకుతాయి కదా అని వింటర్ వెజిటేబుల్స్ అన్న అంటూ ఉంటానండి. దొరికితే కనుక ఎప్పుడు పడితే అప్పుడే మనం తీసుకోవడానికి ట్రై చేస్తే మన ఆరోగ్యానికి చాలా మంచిది. దానికి చూడండి, కొత్తిమీర, పుదీనా అలా శుభ్రం చేసుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకుని పచ్చిమిరపకాయ, కొద్దిగా సాల్ట్ వేసుకుని మనం పానీపూరి వాటర్ చేసుకుంటాం కదండి, అలా చేసుకుని ఆ వాటర్ని గోధుమ పిండిలో వేసి కలిపితే కనుక మంచి టేస్ట్ని ఇస్తాయండి పరాటాలు. దీనికి అయితే మనం పరాటా కాల్చేటప్పుడు బటర్తో కానీ మన చాయిస్ అండి, లేదంటే ఆయిల్, లేదంటే ఏమీ లేకపోయినా సరే కాల్చి తీసుకున్నా బాగుంటాయండి. అంటే మనం పిండి కలిపే విధానంలో కలుపుకుంటే కనుక మనకి ఆయిల్ లేకుండా చాలామంది తీసుకుందాం ట్రై చేస్తారు కదండి. ఇలా కలపండి, ఖచ్చితంగా చాలా మెత్తగా వస్తాయి. చూపిస్తున్నాను కదండి, అది మనం చేసిన కొత్తిమీర పుదీనా పేస్ట్ని అందులో వేసిన తర్వాత అదంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మిక్సీ కూడా కడిగి కొద్దిగా నీళ్లు పోసుకోవచ్చు. ఎందుకంటే గోధుమ పిండి కలిపేటప్పుడు మనకు కొద్దిగా నీళ్లు పడతాయి కదండి, చూసుకోవాలి. నేను ఎప్పుడు చెప్తున్నాను కదా, ఇది కొంచెం లూజుగా ఉంటేనే పరాటాకు కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది. మెయిన్ చూసారా, లాస్ట్లో కొంచెం ఆయిల్ అలా స్ప్రే చేస్తే కనుక మనం కలిపిన గిన్నెకి కానీ మన చేతికి కానీ అంటకుండా చక్కగా అలా బాల్ లాగా మనం కలిపిన పిండి వస్తుందండి. చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే పిండి బాగుంటుంది. మెయిన్ ఇది కలిపిన తర్వాత ఒక half an hour to one hour కొంచెం పక్కన పెట్టుకుని అదంతా మంచిగా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అంతా ఆ పిండికి పడుతుందండి. అప్పుడు తీసి మనకి ఇవి మనం ఒత్తుకునేటప్పుడు కూడా సైజ్ అండి మన ఇష్టం. కొంతమంది చిన్నగా, కొంతమంది పెద్దగా ఒత్తి తీసుకుంటారు కదా, అలాగ దాన్ని బట్టి మనం బాల్స్లా చేసుకోవాలండి. అంటే మనం తీసుకోవాలనుకున్న సైజుని బట్టి బాల్స్ చేసుకోవచ్చు. అది మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంత దాన్ని బట్టి ఎన్ని కావాలంటే అన్నీ ఆ పిండిని అలా కలుపుకున్న తర్వాత అలా చూపించాను కదండి, అలా చేసుకుని దాన్ని అలా కొద్దిగా మన పౌడర్లో అదే గోధుమ పిండిలో మళ్ళీ ఒక్కసారి దా మనం చేసుకున్న ఉండలు ఒక్కసారి పెట్టుకున్న తర్వాత అలా చూపించిన విధంగా ఒత్తుకోవాలండి. లేదంటే ఇప్పుడు చాలా రకాల మిషన్స్ కూడా వస్తున్నాయి కదా, దాంతో కూడా ఒత్తుకోవచ్చు. అంటే రౌండ్గా కొంతమందికి రావు కదా, అందులో ప్రెస్ చేస్తే కనుక చక్కగా రౌండ్గా వస్తాయని చెప్తున్నానండి. అయితే చెప్పాను కదా సైజు మన ఇష్టం అండి, అలాగా ఒత్తుకోవచ్చు. అలాగే దీనికి పూరి కూడా మెయిన్ ఏంటంటే చాలామందికి ఒకే సైజులో పిల్లలకి ఇవ్వడానికి కానీ మనం ఏంటంటే తినడానికి కానీ చూడడానికి కానీ బాగోవాలంటే కనుక నేను చూపిస్తున్నాను కదా, ఏదైనా ఒక మూత తీసుకోండి, డబ్బా తాలూకా మూత తీసుకొని అన్నీ కూడా కొంచెం పెద్దగా ఒత్తిన చపాతీని అలాగా పూరి ఒకే సైజులో రావాలంటే కనుక చక్కగా అలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న వాటిని మనం నూనె వేడెక్కనిచ్చి పూరీలాగా మామూలు ఎలా వేయించుకుంటామో అలాగేనండి సేమ్. అయితే దీనికి మెయిన్ ఏంటంటే మనం వేసిన పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయ వల్ల ఈ చపాతీ కొంచెం స్పైసీగా ఉంటుంది. దానివల్ల కూర కూడా అక్కర్లేదండి. మెయిన్ పెరుగుతో లేదంటే రైతా. చాలామంది నేనైతే కొంచెం నైట్ టైము ఆనియన్ ఏంటంటే కొద్దిగా నోరు స్మెల్ వస్తుందేమో అని చెప్పి ఉత్త పెరుగుతోనే ఇలాంటి పరాటాలు ట్రై చేస్తానండి. అంటే మనకు మెయిన్ ఏంటంటే అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ మనకి టేస్ట్ తెలియాలన్నా సరే మనం ఏంటంటే తీసుకునే పక్క సైడ్ డిష్ కొంచెం మనం చాయిసెస్ పెరుగు అయితే కనుక బాగుంటుంది, లేదంటే అలా ఉత్తినే తీసుకున్నా చాలా బాగుంటుంది. దాన్ని చూడండి, అలాగా పెనం వేడెక్క నుంచి నేను చూపిస్తున్నాను కదా, అలాగా చక్కగా రెండు పక్కలా కాల్చుకోండి. నేను అయితే ఆయిల్తో కాల్చాను కదా, మీకు నచ్చితే బటర్తో కాల్చుకోవచ్చు, లేదంటే చెప్పాను కదండి అవేమీ అక్కర్ లేకుండా కూడా కాల్చుకుంటే అంటే మెయిన్ డ్రైగా ఆయిల్ని బటర్ అవాయిడ్ చేసి కూడా కాల్చుకున్న చాలా మెత్తగా వస్తాయి. అంటే నేను కొంచెం లాస్ట్లో ఆయిల్ వేసాను కదండి, దానివల్ల చపాతీ చాలా మెత్తగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అది మంచి టిప్ అండి. యాక్చువల్గా నేనైతే చపాతీలో చెప్తుంటానండి ఎప్పుడూని, సాల్ట్ కూడా వేయనండి మనం నంచుకునే కూరను బట్టి. అంటే కూర లేనప్పుడు వేసుకోవాలి. ఇవాళ నేను కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు సాల్ట్ వేసాను కదా, అందువల్ల సాల్ట్ లేకపోయినా పెరుగుతో అలా తీసుకుంటే సూపర్గా ఉంటాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదండి తెలిసేది. ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి. అలాగే చెప్పాను కదా పూరీలు, ఆ నూనె వేడెక్కనిచ్చిన తర్వాత మనం ఆ నూనెలోని మామూలుగా పూరి ఎలా వేయించుకుంటాం, నేను పూరి వేయించినప్పుడు కూడా చెప్పానండి, జస్ట్ మనం అంటే వేసినప్పుడు నేను చూపించినాను కదా, అలా ప్రెస్ చేస్తే కనుక పూరీలు పొంగుతాయండి. అలా చేసిన పూరీలన్నీ సేమ్ ఇప్పుడు ఎలా అయితే మనం ఒత్తుకున్నవన్నీ వేయించుకుని తీసుకుంటే సూపర్గా ఉంటాయండి. పూరీలు నచ్చిన వాళ్ళు పూరీలు ఇవ్వచ్చు, అంటే పిల్లలకి మీరు నచ్చిన వాళ్ళు పూరి అడుగుతారు కదా చపాతీ చేసినప్పుడు, ఈ పిండితోనే చేసిస్తే కనుక ఆ కొత్తిమీర పుదీనా మెయిన్ ఏంటంటే పిల్లలకి మెయిన్ మనం తినాలి అని లేని పిల్లలకి ఇలా కలిపి ఇస్తే కనుక వాళ్ళకి తెలియదు కదండి, అదైతే తీసి పడేయడానికి కూడా అవ్వదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఒక పూరి రెండు మూడు పూరీలు తిన్న దగ్గర నాలుగు పూరీలు కూడా తింటారు. లేదు అంటే అలాగా నూనె మనకి ఐటెం అక్కర్లేదన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి చూపించాను కదా, చపాతీలా కూడా చేసుకోవచ్చు. చూ చూసారా పూరి ఎంత బాగా పొంగుతోందో. పొంగిన పూరీని మనం చక్కగా రెండు పక్కల మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుని, చెప్పాను కదా ఈవేళ అయితే నేను పెరుగుతో తీసుకున్నాను, సూపర్గా కుదిరినాయి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. పూరి అలాగే చపాతీ రెండు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Bramaras World.